ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఒక మెరుపు ఓటర్లు, మెరుపు ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ లాగా వచ్చి ఒక 50 లక్షల ఓట్లు అతి కొద్ది కాలంలోనే వేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున దాని లాభాన్ని అనుభవించిన వాళ్ళు మాది 100% స్ట్రైకింగ్ రేట్ అని చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఒక కాలంలో ఇక్కడ ప్రజాస్వామ్యం అపహాస్యం చేయబడింది అని అనుమానాల్ని వ్యక్తం చేయడమే కాకుండా భారత రాజ్యాంగబద్ధమైన ఎన్నికల ప్రక్రియ ఇది వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఉంది అన్న అంశాన్ని ఈ రోజున చర్చించబడతా ఉంది. పరకాల ప్రభాకర్ గారు చెప్పక ముందు నుంచి కూడా చాలామంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు కానీ సామాజిక శాస్త్రవేత్తలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 45 లక్షల ఓట్ల యొక్క వివరాలు కావాల్సింది అని పలుమార్లు పలు వేదికలపైన మాట్లాడడం జరిగింది. సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అసలు ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే వీవీప్యాట్లని ఒక వారంలో కాల్చేశారు. ఇప్పుడు వీవీప్యాట్లు ఇచ్చేవాళ్ళు లేరు చూసుకుందామంటే. అట్లాగే ఆ వీడియో రికార్డింగ్స్ ఇమ్మంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఈ నేపథ్యంలోనే ఇన్ని అనుమానాలతో ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన లెక్కలన్నది రోజున ఆ మెరుపు ఓట్లు ఎట్లా వచ్చాయో అర్థం కాక అందరూ తలపట్టుకుంటా ఉన్నారు. బహుశా అదృశ్యంగా ఆత్మలు వచ్చి ఓట్లు వేసిపోయాయేమో అనిపిస్తూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఎన్నికల కమిషన్ని బ్రహ్మ పదార్థంగా మార్చేశారు. ప్రజాస్వామ్యానికి అననుకూలంగా వ్యతిరేకంగా ఎలక్షన్ కమిషన్ని ఎన్డీఏ ప్రభుత్వం మార్చేసిందని ఆరోపణలు చేసే వాళ్ళున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. క్లియర్ కట్గానే ఎలక్షన్ కమిషన్ మనం వీడియో ప్రొడ్యూస్ చేయండి మీరు అడిగితే వ్యక్తి యొక్క సమాచారానికి భంగం వస్తుంది కాబట్టి ఇవ్వమని బొంకి తప్పించుకునే కాలాన్ని చూసాం. ఎటువంటి అలిగేషన్ చెప్పినా సరే ఎలక్షన్ కమిషన్ నుంచి సముచితమైన సమాధానం రాని కాలాన్ని కూడా చూసాం. అంతేకాదు, చివరికి ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ని అది ఎంత ఘోరమైన తప్పు చేసినా సరే క్రిమినల్ ప్రొసీజర్స్ అట్రాక్ట్ కాకుండా దాన్ని కాపాడే విధంగా చట్టం చేసిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. 13వ తారీఖు మే నెలలో ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్లో 5 గంటలకు ఎలక్షన్ టైం అయిపోతుంది. అప్పటి వరకు ఎవరెవరైతే పోలింగ్ స్టేషన్లో ఉంటారో వాళ్ళందరూ ఓటు వేసేంత వరకు ఓటు వచ్చే విధంగా అక్కడున్న పోలింగ్ ఆఫీసర్ బాధ్యత తీసుకుని ఓట్లు వేయించి పంపిస్తాడు. 5 గంటల సమయంలో 68.04, 68.04% ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 13వ తారీఖు మేన వచ్చింది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ ప్రకటించింది. కానీ ఆశ్చర్యకరంగా ఆఖరికి వచ్చి ప్రకటించినప్పుడు 80.66% వచ్చింది అని చెప్పింది. మరింత లెక్కల్ని చూసినప్పుడు ఈ ఎక్కువ ఓట్లన్నీ కూడా 11:45 అర్ధరాత్రి నుండి 2 గంటలు 14వ తారీఖు ఉదయం లోపల ఈ ఓట్లు వేయబడ్డాయని లెక్కలు గణాంకాలు చెప్తా ఉన్నాయి. 8 నుంచి 11:45కి 0.0008% మాత్రమే పోలైంది. అంటే పోలింగ్ సమయం ముగిసినప్పటి నుండి 8 గంటల రాత్రి వరకు నెగ్లిజిబుల్, లెక్కలేకి రాని విధంగా 32-35 వేల ఓట్లు పోలయ్యాయి. అది 0.0008గా లెక్కించబడింది. ఆశ్చర్యకరంగా 11:45 నుంచి AM నుంచి PM నుంచి 14:02 ఉదయం వరకు, ఉదయం లోపల అది 80.66గా మారిపోయింది. ఇక్కడే అసలు సమస్య వస్తూ ఉంది. సగటున ఉదయం పూట జరిగిన పోలింగ్లో 60 ఓట్లు గంటకి వేసిన పరిస్థితి. 60 ఓట్లు పడ్డాయి. కానీ వీళ్ళు చెప్పిన ఈ మాయ అసలు అర్థం కాలేదు. మాయనో మర్మమో లేకుంటే ఏంటో అర్థం కావడం లేదు. అంటే అంత వేగంగా ఎట్లా మిషన్లు పనిచేసాయో కూడా అర్థం కావడంలే, లేక అంత వేగంగా మనుషులు ఏ విధంగా పనిచేయగలిగారో కూడా అర్థం కావడంలే.
గంటకు 60 ఓట్లు పడ్డ టైం నుంచి 5 గంటల నుంచి 8 గంటల వరకు క్యూలో ఉన్న కాలంలో కేవలం 0.0008% ఓట్లు పోలైతే, ఈ రాష్ట్ర వ్యాప్తంగా 35,000 లోగా పోలైతే 11:45 నుంచి రాత్రి అర్ధరాత్రి ఉదయం 2 గంటల లోపల 80.66% ఎట్లా వచ్చాయన్నట్ల ఆ 2 గంటల్లో దాదాపు 400 ఓట్లకు పైగా పోల్ కాబడ్డాయి. ఇది ఎవరు కూడా చేయలేని సంగతి, ఇది అసాధ్యం ఇది. ఎందుకంటే ఒక ఓటు వేయడానికి ఆ ప్రొసీజర్లోనే కనీసం ఒక నిమిషం టైం పడుతుంది అటు ఇటు. ఓటర్ లిస్టులో చెక్ చేసుకోవడం దగ్గర నుంచి ఆ చుక్క పెట్టించుకోవడం, తద్వారా మరి ఆ వీవీప్యాట్ చూసుకోవడం, అటు తర్వాత ఓటు వేయడం, మళ్ళీ ఇంకో బూత్ లేకపోవడం, అక్కడ ఇంకో మిషనరీ పోవడం, మళ్ళీ అక్కడ మళ్ళీ ఎంపీకి ఓటు వేయడం. జమిలి ఎన్నికలు కదా. కానీ గంటకి 200 పైగా ఓట్లు పడ్డాయంటే అర్థం చేసుకోవాలి, మూడింతల నాలుగింతల ఓట్లు ఎక్కువ వచ్చే సగటున పడ్డం కంటే. కానీ ఆశ్చర్యకరంగా 5 గంటల నుంచి 8 గంటల వరకు దాదాపు ఓట్లు పల్లె. ఏదో రాష్ట్ర వ్యాప్తంగా 35,000 ఓట్లు పడ్డాయి. అంటే క్యూలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ 3 గంటల సేపు ఓట్లు వేయకుండా ఊరికక్కడ కాలక్షేపం చేస్తూ ఉన్నారా? 11:45 నుంచి ఏదో ముహూర్తం పెట్టుకొని 11:45 నుంచి పరిగెత్తి పరిగెత్తి ఓట్లు వేసారా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఏదైతే అసాధ్యం అని చెప్తా ఉన్నామో అసాధ్యమైన వేగంతో, అసాధారణ వేగంతో జరిగిన ఓట్ల ప్రక్రియ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రశ్నార్థకంగా ఉన్న 45 లక్షల పైగా ఓట్లకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటింగ్ శాతం ఫైనల్గా 81.86% జరిగింది అని చెప్తారు. ఎప్పుడు? 3 రోజుల తర్వాత. నిమిషాల్లో గంటల్లో చెప్పాల్సిన దాన్ని 3 రోజుల తర్వాత. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ఏమో తన యొక్క అంతిమ పోలింగ్ సరళి ప్రకారం చెప్పింది ఎంతంటే 80.66 చేస్తా ఉన్నా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పిందేమో 81.86. వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్పాలి? ఎట్లా లబ్ధి పొందిన వాళ్ళు సమాధానం చెప్పరు. ఆ రోజున అద్భుతం జరగలేదు, ప్రజాస్వామ్యానికి అన్యాయం జరిగిపోయిందని ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాన్ని క్లారిఫై చేయాలి. ఇవన్నీ మాట్లాడేటప్పుడు ఇంకో మాట కూడా మాట్లాడుకోవాలి. ఇన్ని వివరాల్ని బయటికి తెచ్చిన పరకాల ప్రభాకర్ రావు గురించి కూడా మాట్లాడుకోవాలి. పాపం అతను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడు the communication అడ్వైజర్గా పనిచేశాడు. Is very close to the NDA government on those days. So ఆయన చెప్పిన మాటలకి సామాజిక శాస్త్రవేత్తగా సమాధానం చెప్పాల్సింది పోయి లేనిపోని మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రజాస్వామ్య ప్రక్రియలో జరిగిన అనేక అనుమానాలను తీర్చాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మీరు మాట్లాడరు.